గోవునందు సకల దేవతలు ఉన్నారని మన పురాణాలు చెబుతున్నాయి. ఒకానొక కల్పకాలంలో భారతదేశం కరువు కాటకాలతో అల్లాడిపోతుంటే దేవతలు ఋషుల కోరిక మేరకు సురభిని భూమిపైకి కానుకగా పంపారని, ఆ సురభి సంతతే ఈ గోవులని మనకి పురాణాలు చెబుతున్నాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీ విష్ణు స్వరూపంగా మన గ్రంథాలు అభివర్ణిస్తున్నాయి. ఆవు అమ్మ లాంటిది. తల్లి పాలను సేవించిన బిడ్డ జీవితాంతం ఎలాగైతే రోగనిరోధక శక్తిని కలిగి ఉంటాడో అదేవిధంగా ఆవు ఇచ్చే ఉత్పత్తుల ద్వారా వ్యక్తికి ప్రపంచానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఒకానొక సమయంలో పార్వతీమాత కైలాసమున పరమశివుని భక్తితో పూజించి తెలియక చేసే పాపముల నుండి విముక్తి కలిగించే మార్గం ఏదైనా ఉంటే చెప్పమని అడిగింది. అప్పుడు ఆ పరమశివుడు గోవుల యందు సమస్త దేవతలు ఉన్నారని, అట్టి గోవును పూజిస్తే సమస్త పాపముల నుండి విముక్తి కలుగుతుందని అన్నారట. భారతీయులు గోవుని భక్తితో పూజిస్తారు. శుభాన్ని ఆశిస్తూ గోమాత వ్రతాన్ని మహిళలు సోమవారం రోజున భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంటారు. రెండు కోరికలను మనసులో అనుకుని పూజను ఆరంభిస్తే ఆ రెండు కోరికలను గోమాత తీరుస్తుందని నమ్మకం.